ఈ దాచినపల్లి హిట్లర్ సింహంలాగా బతుకున్నంత కాలం గడ్డిపోసల్లాంటి పెంటయ్య శంకరం మాస్టర్ గెలవడానికి వీల్లేదు. అరే భద్రయ్య, నువ్వు పనిచేయాలి.
అయ్యా ఏటి బాబు?
తెల్లారేలోగా ఆ శంకరం మాస్టర్ బతుకు తెల్లారాలి. ఆడి ప్రాణం తీసేయాలి. ఇదిగో డబ్బు చూడు. మరో ముఖ్యమైన పని ఉంది. ఆడి శవం పక్కన పెంటయ్య గారి చెప్పులు కండువా పడేయాలి.
బాబు గారు
నోర్మలే, ఇంకో 5,000 తీసుకో.
అట్టగే బాబు, చూస్తారుగా.
Go killer die go.
అలాగే మాస్టర్, రేపు ఉదయం మీ ఇంటికి వచ్చి కలుస్తాను. అలాగే బాబు, ఉంటాను సార్, వెళ్ళొస్తాను.
ఏంట్రా దరిద్రపు నా కొడక, నువ్వు చెప్పేది నిజమే?
నిజమేనండి. ఆ పంతులు గారి పచ్చడి చేసేసి మీ పై పంచా చెప్పులు అక్కడ పడేసి రమ్మన్నారు రాఘవయ్య గారు. నేను పడేశాను.
నిన్ను నరికేయ్యా, నా కాళ్ళ దగ్గర కుక్కలాగా పడి ఉండేవాడివి నాకే గోతులు తీస్తావా నా కొడక?
7,000 రూపాయలు ఇస్తా పై పంచా చెప్పులేటి, నిన్నేసేయమన్నా వేసేసి ఉండేవాడిని తల్లి చెక్క.
నీ యదవ బుద్ధి నా బట్లర్ రాఘవయ్య గారు ఎలా ఉపయోగించుకున్నాడు అన్నమాట. సరే, నేను 10,000 రూపాయలు ఇస్తాను, నేను చెప్పినట్టు చేస్తావా?